తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayapradha garu. వారితో మాట్లాడదాం. జూలై మాసానికి సంబంధించిన రాశి ఫలాలు, ద్వాదశ రాశులకు సంబంధించి వాళ్ళ గ్రహస్థితి ఏ విధంగా ఉంది, జూలై మాసంలో ఏ పరిహారాలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, జూలై మాసంలో ద్వాదశ రాశులకు సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకోవాలనుకుంటున్నాము. అండ్ అంతకన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జూలై మాసం అంటేనే ఆషాఢ మాసం. ఆషాఢ మాసంలో బోనాలు, అలాగే ఇంకా రకరకాల పూజా విధానాల్ని మనం సంప్రదాయాల్ని బట్టి చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ జూలై మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా తెలియజేయండి.
తప్పకుండా అన్న. ముందు మనం అన్నిటికంటే గ్రహస్థితి కంటే కూడా ఇప్పుడున్న పరిస్థితులకి అన్నీ కూడా ఏంటంటే ప్రకృతి అంతా విలయతాండవం చేస్తుంది మన మీద.
అవునమ్మా.
ఎందుకు అంటే ఇప్పుడు మనం ప్రతిరోజు ఒక్కొక్క వార్త వింటూ ఉన్నాం. మన గాల్లో విమానం కింద పడిపోయింది, నిన్న ఒక ఫ్యాక్టరీ మొత్తం అంటి కాలిపోయి కార్మికులందరూ చాలా కాలిపోయి ఇబ్బంది పడి అసలు చనిపోయారు చాలామంది.
వింటూ ఉన్నాం నిజంగా. కాలిపోయింది మంటలకి. అవును, చనిపోయారు, అవును
చాలా జరిగాయి. ఏది ఎప్పుడు మనం బయటికి వెళితే ఇంటికి వచ్చే వరకు నమ్మకం లేదు.
అవును.
ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ అలా ఉన్నాయి. సో ఈ పరిస్థితులకి మనం గ్రహస్థితి ఎలా ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయాల్సిన పనులు కొన్ని మానవ మానవత ధర్మాలు అంటారు దీన్ని. అంటే ఒక మనిషి మానవుడిగా పుట్టిన తర్వాత వాళ్ళకి కొన్ని ధర్మాలు ఉంటాయి ఖచ్చితంగా.
అవును.
తోటి మనిషిని ఇబ్బంది పెట్టకుండా, తోటి వాళ్ళతో గొడవ పడకుండా, ఒక నామస్మరణ చేసుకుంటూ తన పని తను చేసుకుంటూ వెళ్ళడానికి ఏంటి ఆ ఊరికి అంటే చాలా వరకు ఏంటంటే పూర్వం అయితే మనకు అదే ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఊరికి ఫోన్లో మనం ఏదో వీడియోస్ చూసుకుంటూ కాసేపు గడిపేస్తూ వాళ్ళతో వీళ్ళతో డిస్టర్బ్ చేసేసుకో వాళ్ళ వాళ్ళని వాళ్ళు డిస్టర్బ్ చేస్తూ వీళ్ళు డిస్టర్బ్ చేసి వీళ్ళు డిస్టర్బ్ అవడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
అవును.
ఇవన్నీ కాకుండా ఈ మాసం ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా చేసుకోవాల్సింది ఏంటంటే బోనాలను చేస్తుంటారు ఈ ప్రాంత ఆచారం అంతా ఆచారం అంతా బోనాల జాతర.
అవును, ఆచారం ఉన్న వాళ్ళందరూ చేస్తూ ఉంటారు
ఈ బోనాల జాతర ఏదైతే చేసుకుంటూ చేసుకోవచ్చు, కానీ ప్రతిరోజు దీపారాధన చేసి భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ బయటికి వెళ్ళినప్పుడు శుభశకునాలు అంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఎదురమ్మని చెప్పడం, అమ్మ ఉంటే అమ్మని, భార్య ఉంటే భార్యని ఇలా ఎదురమ్మ వెళ్తామని చెప్పేసి అలా బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం భగవంతుడి నామ నమస్కారం చేసి క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చి మమ్మల్ని దీవించే స్వామి అని చెప్పి అనుకోని బయటికి వెళ్ళడం అనేది చాలా చాలా అవసరం.
భార్య. పైగా ఇప్పుడు వారాహి నవరాత్రులు కూడా జరుగుతున్నాయి.
వారాహి అమ్మవారి నవరాత్రులు అంటే అసలు ఏదైనా సరే ఇప్పుడు మనకి విశ్వవసునామ సంవత్సరంలో జరిగేవి ప్రారంభమైన దగ్గర నుంచి మనం ప్రతిదీ ఒక పెను తుఫాన్ లాంటి వార్త మనం వింటున్నాం ప్రతి క్ష క్షణము.
అవును. అవును.
ఎందుకంటే ఊహకందని వార్తలు ఇవి. ఖచ్చితంగా గోచారీత్యా గ్రహాలు బాలేవు కనుకే జరుగుతున్నాయి ఇవన్నీ.
వందకి వంద శాతం అవే జరుగుతున్నాయి. గ్రహస్థితి బాగాలేదు, అందువల్ల జరుగుతున్నాయి. అయితే దీంట్లో ఎవరెవరి జాతకాలు బాగున్నాయో వాళ్ళకి అదృష్టమైన యోగాలు, బాగాలేని వాళ్ళు కాస్త ఇబ్బంది పడుతున్నారు, కాస్త మంది ఇలాగా ప్రాణాలు కోల్పోయే అవకాశం ప్రభావం కనిపిస్తుంది.
ప్రమాదాల్లో. అవును.
అందుకని అంటే మన మన చేతిలో ధర్మం ఏంటంటే పొద్దున్నే లేవడము, సూర్య నమస్కారం చేసుకోవడం, ఇంట్లో కాస్త దీపారాధన చేయడము, ఇంట్లో వాళ్ళతో కాస్త మంచిగా మాట్లాడుకోవడము, ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని పెట్టుకోవడానికి అవకాశం ప్రయత్నించడము, ఇలా ప్రయత్నిస్తూ బయటికి వెళ్ళేటప్పుడు శుభశకునాలు చూసుకొని వెళ్ళడము, ఇది చాలా చాలా ముఖ్యం అందరికీ.
అవును.
ఇది చూసుకుంటూ ముందుకు వెళ్తే మనకు ఒక రాశి ఫలాలు అనేది కాదు, మాస ఫలితాలు ఎలా ఉన్నప్పటికీ కూడా మనం చేసే పనుల వల్ల భగవంతుడు ప్రకృతి మనల్ని కాపాడుతుంటుంది.
అవును.
సో ప్రకృతికి విరుద్ధమైన పనులు మనం చేయకూడదు. ఏది ఎక్కడ ఎలా ఏంటంటే ఒక చాలామంది ఏంటంటే చెట్లని తీసేస్తున్నారు, నరికేసి పడేస్తున్నారు, ఆ పర్లేదని చెప్పేసి చేసేటప్పుడు దానికి చెప్పి మాకు ఇక్కడ అవసరం అమ్మా అందుకే తీస్తున్నాము ఈ చెట్టుని అని చెప్పి ఆవిడ దండం పెట్టుకుంటే ఆవిడ నమస్కారం ఓకే అని చెప్తుంది.
నరికేస్తూ ఉంటారు. అవును.
అది అది లేకుండా అడ్డంగా మా పొలంలో వచ్చింది లేదా మా ఇంట్లో మేము ఇక్కడ ఫ్లాట్ కట్టాలనుకుంటే మొత్తం తీసేస్తున్న చెట్లు, అలా చేయకూడదు.
అవును.
వాటికి కూడా వాటికి అంటే ప్రాణం ఉంటుంది, మాట్లాడలేవు, కానీ మన మాటలు వింటుంది అది.
ప్రాణం ఉంటుందిగా. అవును.
ఇప్పుడు ఏదైనా ఒక మొక్కతో మనం మాట్లాడితే నెక్స్ట్ డే కల్లా పువ్వు కాస్తుంది. ఏంటమ్మా పువ్వులు రావట్లేదు, రోజు నేను నీళ్ళు పోస్తున్నాను, సంవత్సరం అయింది మా ఇంట్లో వచ్చి నువ్వు కనీసం ఒక పువ్వు కూడా రాలేదని వారం రోజులు పువ్వు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవునంటారు.
చాలా మంది చెప్పారు అలాగా.
నిజంగా చెప్తుంటారు. అవును,
మనం మొక్కలు వింటాయా మన మాట అంటే ఖచ్చితంగా వింటాయి.
వింటాయి.
అలాగా మనం ప్రకృతిని ఆస్వాదించాలి, ప్రకృతికి హాని చేయకుండా ఉండేలా ప్రయత్నించాలి. ప్లాస్టిక్ వాత వాడకాలు తగ్గించేసి జాగ్రత్తగా ముందుకు వెళ్తే అన్ని పనులు అనుకూలంగా జరుగుతాయి.
అవును. ప్రకృతికి మమేకమై ఉంటే గనక ప్రకృతి కూడా మనం చల్లగా చూస్తుంది,
కాపాడుతుంది మనల్ని అది. లేకపోతే ఎప్పుడు ఏ ప్రళయం వస్తుందో తెలియదు ఎవరికి.
అమ్మ, ఇప్పుడు vrushaba rasi వాళ్ళకి ఈ ఆషాఢ మాసం, ఈ జూలై మాసం ఎలా కలిసి రాబోతోంది, ఎలా ఉండబోతోంది?
తప్పకుండా నాన్న. vrushaba rasi వాళ్ళకి ఈ మాసం ఏంటంటే వృషభ రాశిలోనే శుక్రుడు, రాశాధిపతి శుక్రుడు ఇప్పుడు vrushaba rasi ఉండడం వల్ల వీళ్ళు అనుకునే కోరికలు ఏవైతే అనుకున్నారో, అంటే ఎవరు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక ఉంటుందా, ఒక ఇంట్లో వివాహం గురించి ఉంటే ఆ వివాహం కోరిక తీరే అవకాశం కనిపిస్తుంది.
కోరిక ఉంటుంది. అవును.
ఇల్లు ప్రధానంగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఆ ప్రధానమైన కోరిక అది ఉందంటే అదే తీరే అవకాశం కనిపిస్తుంది. ఒక స్థలం మనం కొనుక్కోవాలని ప్రధానంగా కోరుకుంటే ఆ స్థలం వచ్చే అవకాశం కనిపిస్తుంది. సంతానం భాగ్యం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన భాగ్యం కనిపిస్తుంది. ఇంకా గృహ కరణాలు అంటే మనకి గృహ గృహానికి సంబంధించిన వస్తువులు ఏవైతే కావాలనుకుంటున్నామో అవి కూడా వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తాయి. ఇక్కడ ఎప్పుడైతే రాశిలో శుక్రుడు ఉండడం వల్ల వీళ్ళకి ఏంటంటే కాస్త అన్ని అనుకూలంగా ఎదురుగా కనిపిస్తుంటాయి, వస్తాయని కాదు, జరిగిపోయినట్టుగా కనిపిస్తుంటుంది. ఇప్పుడు ఇంటి విషయం అనుకోండి, ఒక నాలుగైదు ఫ్లాట్లు చూస్తారు, మా ఈ ఫ్లాట్ తీసుకుందాం, ఈ ఫ్లాట్ తీసుకుందాం, ఈ ఫ్లాట్ తీసుకుందాం అనిపిస్తుంది. అలాగే స్థలం అనుకో, ఈ స్థలం మనకు అనుకూలంగా ఉంది, ఆ స్థలం అంత రేట్ తగ్గు తగ్గుతుంది, ఇంకా సాగుదాం, ఇలాంటి అంటే నత్తనడక నుంచి కొంచెం స్పీడ్గా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కానీ కంప్లీట్ అవుతుంది అనేది నమ్మకం లేదు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మనకి ద్వితీయ స్థానంలో రవి ప్లస్ గురువు ఉన్నారు.
తర్వాత కుజుడు ఉన్నాడు. ఈ ఎప్పుడైతే ఇవి ఉన్నారో కొంచెం అగ్రెసివ్గా ప్రతిదీ కొంచెం పరుష వాక్యాలు, పరుషంగా మాట్లాడడం, నిష్ఠూరాలు, నిందా నిష్ఠూరం అంటే నీలాప నిందలు అంటే అంటారు మనం. అలాగే నిందా నిష్ఠూరంగా ఉంది వీళ్ళకి. అంటే ఏంటి, వీళ్ళు చేయకపోయినా వీళ్ళే చేశారు ఆ పని, వీళ్ళ వల్లే జరిగింది అనే ఫీలింగ్ తెప్పిస్తుంటుంది.
అనే నిందలు పడుతూ
నిందలు పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనకి రవి కర్కాటకంలో మారినప్పటికీ వీళ్ళు కొంచెం అనుకూలంగా ఉంటుంది. అంటే ఎప్పుడు మనకి పద్నాలుగు తారీఖు తర్వాత, జూలై పద్నాలుగు తర్వాత వీళ్ళు కాస్తంత అనుకూలంగా కాస్త ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. అంతవరకు ఏంటంటే అన్ని అందుబాటులో కనిపిస్తే తప్ప ప్రతిదీ చేతిలోకి రాదు. బంధుమిత్రులతో ఏదైతే సన్నిహితంగా కలిసి వీళ్ళు కార్యక్రమాలు, విందులు, వినోదాలకు వెళ్తారో అది కాస్త ఈ మాసంలో ఆచితూచి వెళ్ళడం అవసరం అవసరం. ఎందుకంటే ప్రమాదం అనేది అక్కడే ఉంది, కుటుంబ సభ్యులతోటే ఉంది మా ప్రమాదం. తెలియకుండా అందరు కలిపి ఏ ఫంక్షన్కో, పిక్నిక్కో, బయటికి విహారయాత్రలకు వెళ్లకుండా ఈ మాసం వీళ్ళు ఎక్కడ ఏ విహారయాత్రలు వెళ్ళకుండా ఇంట్లో ఉండడం మంచిది. అంటే ఇంట్లో జరిగే విషయాలు, ఇంట్లో వాళ్ళతోటి వెళ్ళే ప్రతి ఒక్క విషయము వీళ్ళకి కాస్తంత కష్టకాలంగా కనిపిస్తుంది. కొంచెం కొంచెం అశుభ వార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. అందుకని వీళ్ళు విహారయాత్రలు అనేది ఈ మాసంలో పెట్టుకోకూడదు, వెళ్ళకుండా ఉండడం ఉత్తమము.
అమ్మ, మరి vrushaba rasi వాళ్ళు ఇప్పుడు ఏ పరిహారాలు పాటించాలి ఈ మాసంలో?
ఈ మాసంలో వీళ్ళు ఎక్కువ ఏం చేయాల్సింది దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవడం, దుర్గే దుర్గే రక్షణ నమః అని మంత్రం చదువుకోవడం, దుర్గాదేవిని ఆరాధన చేయడం, ప్రతి శుక్రవారం అమ్మవారికి కాస్త జాజి పూలతో పూజ చేయడం, సన్నజాజి పూలు, విరజాజి పూలు, మల్లె పూలు, ఏ పూలు సువాసన కలిగే పూలు ఏవి ఏవి దొరికితే అవి చక్కగా అమ్మవారికి అర్చన చేయడం, అర్చన చేయడం, అభిషేకం చేయడం, ఇవన్నీ చాలా ఉత్తమమైన మార్గాలు వీళ్ళకి.
సన్నజాజి విరజాజులు,
అంటే ఏ పనైనా బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి పూజ చేసి వెళ్ళాలి. వీళ్ళు ముఖ్యమైన పనుల మీద వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి మాత్రం పూజ చేయాలి. ఆ రోజు శుక్రవారం కాకపోయినా సరే పర్వాలేదు. ముఖ్యమైన పని గురువారం వెళ్తున్నారు, అప్పుడు కూడా అమ్మవారికి కాస్త పూలతో పూజ చేసి అష్టోత్తరం చదువుకొని నమస్కారం చేసి ఈ పని సవ్యంగా అయ్యేలాగా, మేము క్షేమంగా లాభంగా వచ్చేలాగా మమ్మల్ని ఆస్వాదించమ్మా అని చెప్పి దండం పెట్టుకొని వెళ్ళాలి.
రైట్ అమ్మా, చాలా మంచి పరిహారాలు తెలియజేశారు, ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
చూసారు కదండి vrushaba rasi కి సంబంధించిన జూలై మాస ఫలితాలు. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.